నమస్తే అండి, నా పేరు Velagani Narasimhulu, నేను ఏపీ హైకోర్టు అడ్వకేట్ అండి. నేను ఈరోజు మీకు తెలియజేయబోయే చిన్న విషయం ఏంటంటే, మీకు కేవలం అవగాహన పర్పస్ కోసం చెప్పే విషయం ఏంటంటే, మీరు ఇన్ టైంలో పట్టాదారు పాస్బుక్స్ కానీ లేకంటే కనుక ఈ పట్టాదారు passbooks in the sense online పట్టాదారు పాస్బుక్స్ కానీ పొందని పక్షంలో వచ్చిన పర్యవసానం ఏంటంటే కనుక, మీరు రిజిస్టర్డ్ సేల్ డీడ్ని బేస్ చేసుకుని మేము అనుభవంలో ఉన్నాం కదా, మేము కంటిన్యూ అవుతున్నాం కదా, ఏమైతుంది లే అనుకుని ఉంటారు. ఎందుకు ఇటువంటి సందర్భాలు ఏర్పడతాయంటే కనుక, మీ యొక్క గ్రాండ్ ఫాదర్ పర్చేజ్ చేసి ఉంటారు. అటువంటి కేసు ఒకటి రీసెంట్గా విన్నాను, చెప్తున్నాను వాళ్ళ యొక్క ఎట్టి కాన్సిక్వెన్స్ ఉంటాయనేది. ఇప్పుడు వాళ్ళ grand father nineteen forty six అరౌండ్లో purchase చేసి ఇప్పటి వరకు రిజిస్టర్డ్ సేల్ డీడ్ని వాళ్ళు జాగ్రత్తగా ఉంచుకొని వాళ్ళు పొజిషన్లో ఉన్నారు, రిజిస్టర్డ్ సేల్ డీడ్ వాళ్ళ దగ్గర ఉన్నది. కానీ వాళ్ళకి పట్టాదారు పాస్బుక్స్ లేవు. ఎందుకు లేవు అంటే కనుక, వాళ్ళ గ్రాండ్ ఫాదర్ ప్లస్ వాళ్ళ బ్రదర్ అంటే ఇద్దరు గ్రాండ్ ఫాదర్స్ ఉన్నప్పుడు వాళ్ళ యొక్క అన్నదమ్ముల మధ్య అది బాగా పరిష్కారాలు కాకుండా అందరూ కలిసి ఉన్నప్పుడు ఒకే ఊరిలో నడుస్తూ వచ్చింది. ఇప్పుడు వాళ్ళు స్వర్గస్థులై ఒక టెన్ ఇయర్స్ అయిందనుకోండి. అప్పటి వరకు ఒక సిక్స్ ఇయర్స్ సెవెన్ ఇయర్స్ ముందే ఆన్లైన్ వచ్చింది కాబట్టి అప్పటికి వీళ్ళు ఆన్లైన్ తీసుకోలేకపోయారు. ఎందుకు తీసుకోలేకపోయారు అంటే కనుక, పట్టాదారు పాస్బుక్స్ లేవు కాబట్టి ఆన్లైన్ చేసుకోలేకపోయారు. ఇప్పుడు ఆన్లైన్ లే పట్టాదారు పాస్బుక్స్ లేవు, ఆన్లైన్ లేదు. ఈ రెండు లేకపోవడం వల్ల వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈసీలో మాత్రం వీళ్ళ పేరు రిఫ్లెక్ట్ అవుతున్నది యాజ్ ఆన్ టుడే అంటున్నారు. కానీ ఈ మధ్యలో గన ఈసీలో రిఫ్లెక్ట్ అవుతుంది కాబట్టి హ్యాపీ. కాబట్టి ఇవన్నీ ఫేస్ చేసుకొని చూపించుకొని రిప్రజెంటేషన్ పెట్టి ఆ representation along with form six A application పెట్టి పట్టాదారు పాస్బుక్స్ గ్రాంట్ చేయండి అని చెప్పి అడిగితే కన్సర్న్ అథారిటీస్ రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అప్పటికీ రియాక్ట్ కాకుండా పోతే కనుక మీకు తెలిసిన వ్యక్తుల ద్వారా ఒక రిట్ పిటిషన్ అయినా సరే మీరు మూవ్ చేసి తొందరగా డిసైడ్ చేయండి, అప్లికేషన్ పెట్టాము, పట్టాదారు పాస్బుక్స్ గ్రాంట్ చేయట్లేదు అంటే కనుక కనీసం కోర్టు అయినా సరే ఒక డైరెక్షన్ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. డైరెక్షన్ ఇచ్చి పట్టాదారు పాస్బుక్స్ ఇవ్వండి వాళ్ళకి within a period of so and so అని చెప్పి ఒక టూ మంత్స్ కానీ లేకుంటే కనుక ఒక ఎయిట్ వీక్స్ కానీ టైం ఫిక్స్ చేస్తుంది. లేదనుకోండి, ఈ విషయం ఎవరైతే కనుక లోకల్లో ఉండేవాళ్ళు ఎవరైనా సరే కాస్త అవగాహన ఉండేవాళ్ళు, వీళ్ళకి రిజిస్టర్డ్ సేల్ డీడ్ ఉన్నది కానీ పట్టాదారు పాస్బుక్స్ లేవు అని చెప్పి రికార్డ్స్ ఎగ్జామిన్ చేసేవాళ్ళు ఎంఆర్ ఆఫీస్లో లేకపోలేదు. అటువంటి వాళ్ళు రికార్డ్స్ ఎగ్జామిన్ చేసి ఇంకో థర్డ్ పార్టీ రైట్స్ క్రియేట్ చేశారనుకోండి, ఒక అగ్రిమెంట్ ఆఫ్ సేల్ బేస్ చేసుకుని మేము ఈ ల్యాండ్ మాకు వచ్చింది అని చెప్పి మీకు తెలియకుండానే పట్టాదారు పాస్బుక్స్ పొందారనుకోండి, అప్పుడు అది ఏమవుతుందంటే that is called a disputed fact. అప్పుడు టైటిల్ డిస్ప్యూట్ అరైజ్ అవుతుంది, ఇది మీదా మాదా అనేది. అప్పుడు అంతవరకు మీరు క్రియేట్ చే ఆ టైటిల్ డిస్ప్యూట్ వచ్చినంత వరకు మీరు సైలెంట్గా ఉంటే కనుక ఆ టైటిల్ డిస్ప్యూట్ అరైజ్ అయిందంటే అప్పుడు లోయర్ కోర్టు పోయి సూట్లు వేసుకోవాలి. ఆ సూట్లు తేలేటప్పటికి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. మళ్ళీ దానిపైన అప్పీల్కి వెళ్ళాలి, మళ్ళీ అప్పీల్కి వెళ్ళేటప్పటికి మళ్ళీ కాస్త టైం పడుతుంది. కాబట్టి ఇటువంటి విషయాలంతా ముందే జాగ్రత్త వహించకుండా పోతే కనుక వచ్చే కాంప్లికేషన్స్. కాబట్టి ఇటువంటి విషయాలు తెలుసుకుని టైంలో సద్వినియోగం చేసుకోని చెప్పి తెలియజేస్తూ వినవిస్తున్నాను. నమస్తే, నా పేరు Velagani Narasimha, A P high court.